హాయ్ అండి అందరికీ. అందరు ఎలాగున్నారు? బాగున్నారా? నేనైతే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాను దసరా హాలిడేస్లో పిల్లల్ని తీసుకొని. మొన్నేమో చీరాలకు వెళ్ళాను, మళ్ళీ చీరాలు వెళ్ళిన మార్నింగ్ చీరాలు వెళ్ళొచ్చాను. ఆ నైట్ మార్నింగే సాగర్కి అయితే వెళ్ళాను. సాగర్లో బుద్ధ భవన్ లొకేషన్ చూడండి, ఎంత బ్యూటిఫుల్గా ఉంది వ్యూ అయితే. చూస్తుంటే కళ్ళు చెదిరిపోతుంటాయి, అంత బాగుంటుంది. నాకైతే ఫుల్గా నచ్చేసింది. మీలో ఎవరైనా చూడాలనుకుంటున్నారా? అయితే కంపల్సరీ సాగర్ని అయితే విజిట్ చేయండి. సాగర్లో బుద్ధ భవన్కి అయితే వెళ్ళండి. అంటే బుద్ధ భవన్ అంటే ఇది మెడిటేషన్ చేసే ప్లేస్ అనమాట. సైలెంట్గా ఉంటారు అక్కడ అందరూ. అసలు ఆ లొకేషన్ అండి, నేనైతే అసలు చెప్పలేను, అంత అందంగా. చూడండి, గోల్డ్ కలర్లో బుద్ధ భవన్, బుద్ధుడు కూర్చొని మెడిటేషన్ చేస్తున్నట్టు, పైన ఆకాశం చూస్తుంటేనే వ్యూ అయితే చాలా అందంగా ఉంది. బుద్ధుడు ఎలాగా ఆసనాలు వేస్తాడో నేను కూడా ట్రై చేస్తున్నాను. వేళ్ళు అలా బట్టి అలా కూర్చొని ఒక్కొక్క బొమ్మలో ఒక్కొక్క విధంగా కూర్చొని ఉన్నారు. నాకైతే బాగా నచ్చాయి. వ్యూ అయితే చాలా బాగుంది. లొకేషన్ నైట్ అంటే ఈవినింగ్ 6కో ఏమో వెళ్ళాము మేము. మొత్తం అయితే లైటింగ్ పెట్టేశారు. చూడ్డానికైతే గోల్డ్ కలర్. అసలు ఆ బుద్ధుడిని చూస్తూ అలా నుంచుండిపోయాను నేనైతే, అంత బాగుంది. చూడండి, బుద్ధుడు ఎలా ఆసనం వేశాడో అలా వేయాలని నేను చాలా ట్రై చేశాను. బట్ కొంచెం ట్రై చేశాను, కొంచెం వచ్చింది, అంతగా రాలేదు. నాకైతే ఫుల్గా నచ్చింది, ఫన్నీగా. లొకేషన్ అయితే చాలా బాగుంది. చిన్న పిల్లల్ని తీసుకెళ్తే చాలా ఎంజాయ్ చేస్తారు. బట్ ఆ రూమ్ అనేది మెడిటేషన్ రూమ్, అంటే సైలెంట్గా ఉండాలి, గోల అనేది అస్సలు ఉండకూడదు. చూడండి, బుద్ధుడు గారు అలా పెట్టారు. నాకైతే ఫుల్గా నచ్చేసిందండి. మీరు ఎప్పుడైనా వెళ్ళాలనుకుంటే కంపల్సరీ సాగర్లో బుద్ధ భవన్ అయితే కంపల్సరీ విజిట్ చేయండి. చూడవలసిన ప్లేసు. వ్యూ అయితే అసలు ఎంత అందంగా ఉంటుందంటే చాలా అంటే చాలా అందంగా ఉంటుంది అక్కడ. ఇప్పుడు దసరా హాలిడేస్ కదా, పిల్లల్ని తీసుకొని చాలామంది టూరిస్టులు అయితే చాలా దూరం నుంచి వచ్చారండి. నాకైతే ఫుల్గా నచ్చేసింది. నా వీడియో ఎలాగుందో మీరు కూడా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఆ బుద్ధ భవన్లో ఈ మొత్తం మెడిటేషన్ రూమ్ అనమాట. మొత్తం సోఫాలు, ఫర్నిచర్ మొత్తం స్మూత్గా అసలు భలే ఉన్నాయండి. మెడిటేషన్ చేస్తున్నాను నేను కూడా కొంచెం సేపు అయితే ప్రశాంతత కోసం. చూడండి ఎంత సైలెంట్గా ఎంత అందంగా ఉందంటే చూడడానికి లొకేషను.
వావ్, బ్యూటిఫుల్ వ్యూ అండి, అంత అందంగా ఉంది. ఎవరైనా చూడకపోతే కంపల్సరీ సాగర్కి వెళ్ళినప్పుడు బుద్ధ భవన్ మాత్రం మిస్ అవ్వకండి. ఎంత అందంగా ఉంటుందంటే అసలు నేనైతే మాటల్లో అయితే చెప్పలేను, చూస్తే మీరే షాక్ అవుతారు. మీలో ఎవరైనా ఈ బుద్ధ భవన్ చూసినట్టయితే నాకు కామెంట్ చేయండి, నేను చూశానని నాకు తెలుస్తుంది. చూడండి, ఆకాశం భలే ఉంది, వ్యూ మాత్రం నాకైతే ఫుల్గా నచ్చేసింది. చూడండి, గోల్డ్ కలర్ బుద్ధ భవన్, మధ్యలో వైట్, పైన స్కై బ్లూ. లొకేషన్ అయితే అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే అంత బ్యూటిఫుల్గా ఉంది. మొత్తం మెడిటేషన్. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.